హై స్కూల్లో ఉన్నప్పుడు సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. ఎన్టీ రామారావు గారు నటించినటువంటిది సినిమా నేను మొట్టమొదలు దాన వీర శూరకర్ణ ఆ సినిమా చూశాను.
అవును, మూడు పాత్రలు యాక్ట్ చేశారు.
అలాగే లవకుశ అనేటువంటి సినిమా చూశాను. తర్వాత గుండమ్మ కథ అని గుండమ్మ కథ చూశాను. తర్వాత కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి ఒక సినిమా, ఈ సినిమా చూశాను.
ఓకే.
కాబట్టి నాకు ఆయన ధార్మికంగా రాముడు, కృష్ణుడు, రావణాసురుడు, కర్ణుడు ఇట్లాంటి అన్ని విశేషాలు కూడా చాలా
అంటే నాయిక ప్రతినాయక పాత్రలు కూడా పోషించారు.
నాయకుడే. తర్వాత మంచి పాత్రలతోటి ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక ఆయన వార్తలు ఏవైతే ఉండేవో, ఆయన చెప్పేటువంటి ఒక విషయాలు చాలా హృదయానికి హత్తుకునేటట్టుగా ఉండేవి. తర్వాత నాకు బాగా నచ్చినటువంటిది కూడా ఏంటంటే గుండమ్మ కథలో ఇద్దరు కలిసి నటించడం,
నాగేశ్వరరావు గారు, రామారావు గారు.
రామారావు గారు, నాగేశ్వరరావు గారు. ఇది చాలా అరుదైన సినిమా. నేను నాగేశ్వరరావు సినిమా కూడా చూసేవాడిని, కానీ ఎన్టీ రామారావు ఇద్దరు కలిసి ఉన్నారు కదా చూద్దామని ఆ సినిమా కూడా వెళ్ళాను.
ఓకే.
కానీ చాలా కలిసి ఉంటే కలసుఖాల్లో ఉన్న ఆయన కొన్ని పాటలు, ఆయన నటించిన తీరు చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే ఎన్టీ రామారావు గారు ప్రజల హృదయాల్లో అతుకపోవడానికి ప్రధానమైన కారణము
ఆయన పోషించిన పాత్రలు,
పౌరాణికమైనటువంటి ఒక పాత్రలు ఒకటి,
ఆయన నటించిన తీరు కూడా.
రెండవది సామాజికమైనటువంటి ఒక దృక్పథం, పేదవాళ్ళ గురించి, సామాన్య ప్రజల గురించి ఆవేదన ఎట్లా ఉండాలా అనేటువంటి విషయాన్ని వారు చాలా చక్కగా ప్రజలకు హత్తుకునే విధంగా చూస్తారు.
ఆయన రాజు పేద ఇటువంటి సినిమాల్లో యాక్ట్ చేశారు.
రాజు పేద సినిమా అంటే నాకు అనిపించింది ఏంటంటే ఎన్టీ రామారావు గారిని చాలామంది అభిమానులు ఉన్నారు, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. అయినా ఆయన ఎప్పుడు కూడా ఏ సినిమా ఏ నటించినా ఎట్లా నటించినా ఆయన ఒక అనుశాసనంతో ఉన్నారు, ఒక క్రమబద్ధమైన జీవితంతో ఉన్నారు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళు చాలామంది ఆకర్షితులు చేయొచ్చు, కానీ ఆయన ఆచరణలో కూడా అదేవిధంగా ఉన్నాడు.
క్రమశిక్షణ,
క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేవాడు. సో ఆ రకంగా ఎన్టీ రామారావు గారిని నేను సినిమాల్లో చాలా మంచి వేషధారణే కాకుండా మన సంస్కృతి, మన సాంప్రదాయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఆధ్యాత్మిక భావాలను వారు చాలా కృషి చేసినటువంటి గొప్ప సినీ నటుడు.
అంతకుముందు అంటే రాజకీయ రంగంలోకి రాకముందు ఎప్పుడైనా కలిసారా సినిమా నటుడిగా ఉన్నప్పుడు ఆయన మద్రాసులో కానీ హైదరాబాద్?
నేను పంతొమ్మిది వందల ఎనభైలో రాజకీయ రంగంలో వచ్చాను.
కానీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. నేను భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను
ఆ సమయంలో ఎనభై రెండులో
ఎనభై ఒకటి ఎనభై రెండులో తెలుగుదేశం స్థాపించిన తర్వాత ఆయన మొట్టమొదలు అన్ని రాజకీయ పార్టీల్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వం అవినీతి అక్రమాలు వీటిని కూకటి వేలుతో పెగలిద్దాము, మీరంతా కూడా నా కొత్తగా పెట్టినటువంటి పార్టీ ఉంది, నాకు సహకరించండి అని చెప్పి ఆ ఎన్టీ రామారావు స్టూడియోలో ముషీరాబాద్లో ఒక మీటింగ్ పెట్టారు,
సపోర్ట్ చేయమన్నారు, రామకృష్ణ స్టూడియోలో.
రామకృష్ణ స్టూడియోలో. నేను దానికి వెళ్ళాను.
మీరు వెళ్ళారా? ఇది జనతా పార్టీలో ఉండి అంటే ఏం మాట్లాడతారో తెలుసుకుందామనే.
భారతీయ జనతా పార్టీలో ఉన్నా. అప్పటికే భారతీయ జనతా పార్టీలో ఉన్నా. నేను నేను బంగారు లక్ష్మణ్ గారు, వి రామారావు గారు అలాంటి ముగ్గురం వెళ్ళాం. గౌతు లసన్న గారు, తర్వాత ఆయన సిపిఐ నాయకులు గిరిప్రసాద్ గారు,
గిరిప్రసాద్, నల్లమల్ల గిరిప్రసాద్,
తర్వాత మోటూరి సత్యనారాయణ గారు, ఈశ్వరీబాయి గారు, బాబుల్ రెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారు, ఆ విధంగా
అంటే అంతా నాన్ కాంగ్రెస్ లీడర్లు అంతా.
నాన్ కాంగ్రెస్ మేము ఒక ఐక్యమైనటువంటి ఒక అఖిలపక్ష సమావేశాన్ని పెట్టుకొని మేము ఉద్యమాలు చేసుకుంటూ ప్రత్యామ్నాయ రాజకీయాన్ని ఎదగ ఎదగాలని మేము ముందుకెళ్తున్నాం. ఆ సమయంలో ఆయన మొట్టమొదటిసారి ప్రతిపక్షాలను ఆహ్వానించాడు. మేము వెళ్ళాము. వారు ఉపోద్ఘాతం ఇచ్చాను. ఆయన ఉద్దేశం ఒకటే చెప్పిండు ఆయన, నేను అవినీతితోని అవినీతిని కూకటి వేలుతో పెకిలిస్తాను, బంధుప్రీతిని దగ్గర రానియను, అలాగే పేద ప్రజా సంక్షేమాల కోసం నా అంకిత భావంతో ఉన్నాను. కాబట్టి నా యొక్క ఈ తెలుగుదేశం అనేటువంటి ఈ బిడ్డ, పసిబిడ్డ, దీన్ని రక్షించాల్సిన బాధ్యత, పోషించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి ఆయన మాకు చెప్పారు.
ఓకే,
మేము అందరం నవ్వాం సంతోషంగా అప్పుడు. కానీ మొత్తానికి కుదరలే, సంఖ్య నంబర్ ఎన్ని అన్ని కావాలని దాంట్లో కుదరలేదు, పొత్తులో కుదరలేదు.
అదే అవును, పొత్తుల్లో వల్ల
కుదరకపోతే ఆయన వ్యూహంతో మొట్టమొదలు సిపిఐ, సిపిఎం పార్టీ వాళ్ళను కలుపుకోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళది కూడా కుదరలేదు.
కుదరలేదు.
తదుపరి భారతీయ జనతా పార్టీ దాంతో ప్రయత్నం చేయడానికి వారు మొట్టమొదటిసారి, నేను అప్పుడు బ్రహ్మచారిగా ఉన్నాను, బీజేపీ ఆఫీసు కార్యాలయంలో ఉండేవాడిని. నాయంబడి కిషన్ రెడ్డి నాయంబడి ఉండేవాడు.
ఉదయాన ఐదు గంటలకు నాకు ఒక నా పక్కనే ఫోన్ ఉంటే ఫోన్ రింగ్ అయింది. నేను ఫోన్ ఎత్తాను. ఫోన్ ఎత్తి రామారావు మాట్లాడుతున్నాను అన్నాను. నేను మా వి రామారావు అనుకున్నాను. ఎందుకంటే ఏ రామారావు రాత్రే మనం కలిస్తే ఎంతసేపు, మళ్ళీ ఇంత పొద్దున్నే నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాను అన్న. లే లే, నేను రామారావు అంటే నందమూరి తారక రామారావు అని మాట్లాడుతున్నాను.
నందమూరి తారక రామారావు.
నేను ఒక్కోసారి ఉలిక్కిపడ్డాను, అమ్మో ఎంత అంత పెద్ద ఆయన ఎన్టీ రామారావు నాకు ఫోన్ చేయడం ఏంటని.
అది కూడా ఐదు గంటలకి.
వారు మొట్టమొదలే దత్తాత్రేయ శర్మ గారు అన్నారు. అంటే నేను శర్మ కాదండి అన్నాను. ఓ చాలా సంతోషము దత్తాత్రేయ గారు, నేను భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికల్లో వెళ్దామనుకుంటున్నాను, మీరు పొత్తు పెట్టుకోవాలని నా అభిప్రాయం. దానికి రెండే షరతులు అన్నారు. మొదటి షరతు ఏంటంటే ఇరవై ఐదు మీకు నచ్చిన సీట్లు తీసుకోండి. రెండో విషయం ఏంటంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు రెండు రోజులు, ఒకరోజు విజయవాడలో, రెండు హైదరాబాద్లో ఆయనతో పాటు ఈ బహిరంగ సభలో ప్రసంగించారు. సరే నేను మా వాళ్ళతో మాట్లాడతానని వారికి సమాధానం చెప్పాను. కానీ ఆయన సినిమా డైలాగ్లో మాట్లాడినట్టుగా నేను నాతో మాట్లాడారు. నాకు చాలా ఆనందం అనిపించింది.
ఓకే.
తర్వాత పొత్తు కుదరలే సంఖ్య. మళ్ళీ నేనే ఫోన్ చేశాను, రామారావు గారు క్షమించండి, మీకు ఇబ్బంది పెడుతున్నాను, నేను కలవలేకపోతాం, మనకు మాకు సంఖ్య ఎక్కువ ఉంటుంది, మీరు ముప్పై ఐదు నలభై వరకు ఇస్తే కుదురుతుంది అన్నాను. వారు ఏం మాట్లాడలే, తదాస్తు అని ఫోన్ పెట్టేశారు. సో ఆ రకంగా మొదటిసారి రామారావు గారి ఫోన్ ద్వారా నేను కలిసాను.
ఓకే.